Madhya Pradesh రాష్ట్రంలోని ఇండోర్ పట్నం నందు లేక్ యు గార్డెన్స్ లో జరుగుతున్న mister India junior national body building మరియు మెన్ ఫిజిక్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజుతో ముగిసింది. ఈ పోటీలకు అనూహ్య స్పందన రావడంతో అన్ని రాష్ట్రాల నుండి వందల సంఖ్యలో క్రీడాకారులు పోటాపోటీగా పాల్గొన్నారు. ఈ పోటీలలో మిస్టర్ ఇండియా రిపీట్ ఈ పోటీలలో మిస్టర్ ఇండియా రెండు వేల ఇరవై ఐదుగా మధ్యప్రదేశ్కు చెందిన మహేష్ శర్మ టైటిల్ గెలుచుకున్నారు. మహిళల విభాగంలో మధ్యప్రదేశ్కు చెందిన పింకీ మిస్ ఉమెన్ గా గెలుపొందారు. అలాగే ఆంధ్రప్రదేశ్ జిల్లాకు చెందిన అలాగే ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లాకు చెందిన టి వెంకటేష్ అరవై ఐదు కేజీల విభాగంలో సిల్వర్, అరవై ఐదు కేజీల విభాగంలో జి లీలాసాగర్ సిల్వర్ మెడల్ సాధించారు. మరియు అరవై ఐదు కేజీల విభాగంలో టి ఆదినారాయణ ఐదవ స్థానం గెలుపొందారు. వీరు ఫిబ్రవరి ఇరవై ఏడు నుంచి ఇరవై ఐదు వరకు మస్కట్ దేశంలో మస్కట్ ప్రభుత్వం నిర్వహించే ఏషియన్ బాడీ బిల్డింగ్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో పాల్గొన్నారని రిపీట్ పాల్గొననున్నారని జాతీయ అధ్యక్షులు యలమంచిలి ప్రవీణ్ తెలిపారు.